TV999 NEWS స్వాగతం. తుఫాన్ తీవ్రమవుతున్న సమయంలో ఎటువంటి సహాయం కావాలన్నా సంప్రదించమని ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ ఇచ్చిన ప్రకటనకు స్పందన. టి నర్సాపురం, పోలవరం, ముదినేపల్లి మండలాల నుండి ఎంపీ ఫోన్కు రాత్రి 11 గంటల సమయంలో కాల్ చేసిన గ్రామస్తులు వర్షాలు గాలులతో పడుతున్న ఇబ్బందులు ఎంపీ దృష్టికి తీసుకొచ్చిన గ్రామస్తులు వెంటనే వెళ్లి వారిని ఆదుకోవాల్సిందిగా పార్టీ మండల నాయకులకు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ ఆదేశాలు. అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారని, ఈ ఒక్క రాత్రి భయపడకుండా ఉండాలని, రేపటికి తుఫాన్ తీవ్రత తగ్గిపోతుందని ధైర్యం చెప్పిన ఎంపీ 3 రోజులుగా జిల్లాలో తుఫాన్ సహాయ కార్యక్రమాలు పర్యవేక్షిస్తున్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్.
అందుకు అన్నీ అరేంజ్ చేస్తారండి. ఏదున్నా కూడా కొంచెము ఇమ్మీడియట్గా ఏదున్నా కూడా మన నోటీస్ తీసుకొని రండి.
ఓకే.
అదే అదే అండి. ఇంకేమైనా ఉందా అండి?
ఒకసారి లైన్లో ఉండు సార్. వీళ్ళందరూ రండి. ఏ పాడయా వీళ్ళందరూ వాళ్ళే సార్.
అండి అండి.
వీళ్ళందరూ
అందరూ మా వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటున్నారమ్మా మిమ్మల్ని?
పాడయా రమ్మా, రా, నువ్వు రా. నువ్వు రా, పట్టు.
నమస్తే అండి. నమస్కారం అండి. బాగున్నారా?
బాగున్నమ్మా. అందరూ నేను చూసుకుంటున్నారా మా వాళ్ళు?
బాగానే చూసుకుంటున్నారండి.
అండి, మా రాత్రి కొంచెం తీవ్రతగా ఉంటుంది కొంచెం, అందుకని కొంచెం అందరినీ ఇక్కడ షిఫ్ట్ చేయమని చెప్పాము. ఏదైనా ఇబ్బంది ఉంటే శీలం గారు ఉంటారు, ప్లస్ ఎవరు నాయకులు ఉంటారు, అధికారులు ఉన్నారు. ఏదున్నా కూడా మా నోటీస్ చెప్పండి అమ్మా.
అలాగేనండి, సరేనండి.
ఓకే అమ్మా, ఓకే
ఈ కూటమి సీను వెంకటరావు గారు
అమ్మా.
రమేష్ గారు ఏంటి సార్?
నమస్తే అండి, నమస్తే అండి, నమస్తే అండి. ఓకే అండి, ఓకే అండి, ఓకే సార్.
ఓకే సార్, ఉంటా సార్.